భార్య శవం మీద పడ్డా రాజు ఎవలాలా బాబా సుభద్రదేవి శివుని వరంగల్లు శివజమ్మని గుల్ల కడ మనెత్తి మాయావతివా ఓ బాబా నీవో. ఎడియాలి వీడులోన జోడియాలి జోడులోన జోడండ నీవే అతివా. చిన్ననాడు మనది జంట తెలకల్ల జంట ఉన్నదా తొలినాడు మనది జంట పైరాల జంట వాసివా.
ఓ బాబా నీవు
ఈడుగాని ఇందుగల్ల వయసులో వీడు
ఈడులోన వయసులోన ఎల్లిపోతివా.
బాబా
జెండా కాదేమో బాబా, జెండా
ఈ శ్రీగలాలు జంట కాదేమో.
జెండా భార్య,
జంట నా భార్య కాయిలాలు జంట కాదేమో.
జెండా నువ్వు
నా జంట ఎడవాసి ఓ బాబా, వెళ్ళిపోతువా ఓ బాబా.
ఇద్దరు పిల్లలు కానీ ఓ బాబా,
ఇక గాలి భూమి వేసి నా భార్య,
కానీ భూమి వేసిన భార్య,
కాగలగా తలబారు వేసినావా.
కాగగా తలబాలో వేసినావా?
ఇద్దరు పిల్లలు ఏడిళ్ళ పిల్లి పిల్లలు ఎత్తివా బాబు. అమ్మలేని పిల్లలంటే నా భార్య,
పిల్లలంటే నా భార్య,
అంగళ్ళ భార్య ఓ బాబా.
అంగళ్ళ భార్య అదే ఓ బాబా,
నా తల్లి లేని పిల్లలంటే నా భార్య,
పిల్లలంటే నా భార్య,
దయ్యాల భార్య ఓ బాబా.
దయ్యాల భార్య అదే ఓ బాబా.
అవలేని పిల్లలంటే గంగల్ల బాలంటారు, తల్లి లేని పిల్లలంటే గంగల్ల బాలు. తల్లి అంటేనేమో కడుపు పెట్టినాక కడవాసిపోతే పెట్టినట్టే అమలాలా. అందుకే అంటారమ్మా, ఈ ఏడుగంత తండ్రి పోయి ఈ ఎకర గుళ్ళంత తల్లి ఉంటే ఎవరింటి కష్టాలు బావుడి సెలవులు బాధ్యత చేసి కొడుకుల బిడ్డల కన్న తల్లి ఆదుకుంటదే అవ్వా. మగవాడు అంటే ఎటు పోతే అటు పోతాడు, అడవి లోపల చెట్లు కాలంగా చూస్తాడు పోడు, గుట్టలు కాలంగా చూస్తాడు పోవాడు. కొడుకులకు బిడ్డలకు అడవుల కాలేది కన్న తల్లి కరకంటేనే అవ్వా. నా మోసం చేసి అదే నా భార్య అయ్యో నువ్వు వెళ్ళిపోదువే ఓ బాబా, ఇద్దరి పిల్లలను నా భార్య,
నువ్వు వెళ్ళి ఇద్దరు పిల్లలను నా భార్య,
అయ్యో నేనెట్లా వాళ్ళే నా భార్య
అయ్యో నేనెట్లా నా భార్య.
అని భార్య మీద పడి కలకల కలకల కన్నీరు పెట్టిండు. అందుకే అంటే ఎదుగు దాటితే పొదువు దాటుతుందాట, పొదువు దాటితే పొలమారే దాటిపోతుందాట. ఆరు ఆవిడ పట్నం మీద 12 ఆవిడ పొలమారు మీద ఆ రాజ్యాల రాజు భార్య సుభద్రదేవి మరణమైన వార్త ఊరు ఊరంతా ఎరుకయ్యింది. ఓ పెద్దలారా, ఊరు ఊరంతా ఎరుకగానే అటువంటి ఊళ్ళో ఉన్న ప్రజల కళ్ళ చూసిండ్రు. అయ్యో మన రాజు భార్య సుభద్రదేవి ప్రారంభమైందాట నాని రాజుగారి లోకిళ్ళకు ఏరు వచ్చిండ్రు పట్నం మిని ప్రజలంతా. భార్య శవం మీద వాడి కన్న తండ్రి గలగలగల కన్నీరు పెడుతున్నాడు. ఏడుసేడు రాజులు కళ్ళ చూసిండ్రు పట్నం మిని ప్రజలంతా కలిసి, ఓ రాజా, ఏడిసిన నీ భార్య లేచి రాదు, తండ్రి తుడిసిన నీ భార్య లేచి రాదు, అంటిన కుండాగబోదు, అంగిన పొద్దాగబోదు, మరి సరిపో శవం ఇంటి ముంగటుంటే వాసన పడుతుంది. ఇప్పుడే కాట్నాల గడ్డ కాలేసి వద్దమన్నారయ్యా ఓ పెద్దలారా. అనే వరకల్లా మరి పట్నమిని ప్రజలు మరి కళ్ళ చూసి ఏమన్నారు, నా కొడుకు అటువంటి ఏనాడు హుమంత రాజు నా కోడలు శశిరేఖ పరమట పాయిరాల మేడల్లో ఉన్నారు, నా భార్య చచ్చిన సంగతి అటువంటి నా కొడుకు తెలియదు, నా బిడ్డ తెలియదు. ఇప్పుడే గడియ లోపల నా కొడుకును నా కోడలు తోలుకొని అత్తయ్యలారా నా భార్య శవం కడ కావాలన్నవాని ఆ కొడుకును వీటిని ఎత్తుకొని కొడుకు మేడలకు బయలుదేరిండు. పెద్దలారా, బిడ్డలల్లా చేతబట్టినాడా
<laughs>
కొడుకును కూడా చేతబట్టినాడా దేవా.
అయ్యో రాజు కూడా బయలుదేరినాడే దైవమా ఓ రామా.
కూడా బయలుదేరినాడే
అయ్యో కూడా బయలుదేరినాడా దైవమా ఓ రామా. ఏ రాజు మేడ వెళ్ళొచ్చనమ్మా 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 దైవమా ఓ రామా. వారు వేడెళ్ళి వారు వేడెళ్ళి మరి అటువంటి పడమట ఉన్నది పాయిరాల మేడ. ఆ మేడకు అటువంటి కన్న తండ్రి వచ్చనా. అయ్యో.
నా కొడుకు ఉన్నా మారుకో, కొడుకు ఉన్నా మారుకో,
కొడుకు ఉన్న కొడుకు ఉన్న
రాజు వస్తా ఉన్నాడా, దొర వస్తా ఉన్నాడా, కొడకారా కొడకరు, నా కొడకా నేడురా, ఓ మాతా రాజురా, ఇవాళ పేరురా, నా కొడుకు ఓ మంతరాజు, ఇవాళ ఈ రోజు లోపల నీ తల్లి ప్రాణం వెళ్ళిపాయరా కొడుకు.
రాజు వస్తా ఉన్నాడా, ఇక దొర వస్తా ఉన్నాడా, కొడకారా కొడకరా, నా కొడకా నేనురా, ఓ అంతా రాజురా, ఇవాళ రోజురా,
నీ తోడ పుట్టిన తమ్ముడా, తోడ పుట్టిన చెల్లెరా, చెల్లె పుట్టినాకరా నీ యొక్క తల్లిరా, తల్లి ప్రాణము వాయరా.
తోడబడ్డా తమ్ముడా, తోడబడ్డా చెల్లెరా, చెల్లె వడ్డీ నగరా, నీ యొక్క తల్లిరా, తల్లి బాబాయా.
నా కొడక ఉమ్మంటారా అయ్యల ఒక్క కొడక వాని కొడక నిన్ను వాళ్ళు పెట్టి సాదుకున్నాము కొడక, కాకి కొట్టకుండా గడ్డ కొట్టకుండా సాయి సాయి పెంచి పెద్ద చేసినరా. ఈ వల్ల నా కొడక ఏడాది 12 పండుగలు అంటారు కొడక. 12 పండుగలల్లా పెద్దలకు వచ్చేది పెత్తన మాస, భార్యకు వచ్చేది బతుకమ్మ పండుగ, పిల్లలకు వచ్చేది పీరిన పండుగ, అన్న ఇళ్ళకు వచ్చేది రాఖీల పండుగ, రక్షాలు బంధువు అంటారు నా కొడక. నా కొడక నువ్వు రాఖీల పండుగ నాడు కొడక మంది ముఖం చూస్తున్నావు అని కొడక, రాఖీలు కట్టడానికి ఆడవిల్ల కాదారం కొడక. శివపతికి రంగము కార్తికేయ రామటకి దుర్గపతి గయ్యాలి అతని కొడక, నీ తోడా చెల్లరా, చెల్లెగానుకున్నవా, తమ్మునిగానుకున్నవా, నీ చెల్లెని తమ్ముడు పుట్టినాక నీ తల్లి ప్రాణం వెళ్ళిపోయే, నీ చెల్లె నీ తమ్ముని చేత పట్టవురా.
నీ తోడా చెల్లెరా, చెల్లెరానుకున్నావా, తమ్మునిగానుకున్నావా,
అయ్యో అయితే సాదుకుంటే పుణ్యమా, చంపుకుంటే పాపమా.
చదువుకుంటే పుణ్యమా, చంపకుంటే పాపమా.
నా కొడుకు నీ తల్లి ప్రాణం వెళ్ళిపోతే రాకింది వారి గట్ల చేసినవు నా కొడుకు. కొడుకు నీ కళ్ళు
నీగల్లో నేరుడా, కళ్ళు మొక్కుతారా, కడుపులుగా తారా, తల పెడతా కొడకరా.
కాళ్ళు మొక్కుతానురా, మలుపులోగా తారా తల పెడతా కొడకరా. నీ తల్లికి తల గొర్రె బట్టి ముందు నడుచురారా కొడుకు. నా కొడక ఇంటికి పెద్ద కొడుకు అంటే కొడక తండ్రి తండ్రి అవుతారా.
నానా
నీ చెల్లెలు చేతబట్టి నీ తమ్ముని చేతబట్టి నీ తల్లికి తల గొర్రె పడుదురా నా కొడక.
బాపు, అయ్యా రామ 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 రామ, అయ్యో ఏడాది కన్నా తండ్రి రామ రామ, అయ్యో ఇవల్లటి రోజులు రామ రామ నాయనా, ఓ నానా శుభసేన మహారాజా, కన్న తల్లి ప్రాణం పోయిందంటున్నావు బాపు. నా చెల్లె పుట్టినాక, నా తమ్ముడు పుట్టినాక, నానా నా తల్లి అటువంటి తమ్ముడు చెల్లె పుట్టినాక తల్లి ప్రాణం పోయిందంటివా నాయనా.
ఏ పిల్లగాళ్ళు
నన్ను కన్న నా తల్లి నాన్న గుల్లెడు వేగుళ్ళ ఉన్నది, గురి ఎర్రబెట్టుకొని 9 నెలలు మోసి 12 ఒక్కళ్ళు కనుక్కున్నది, భ్రమతీర యాదుకున్నది నానా. ఇలా ఇద్దరు పిల్లలు తీసి నాన్న నా చేతిలో పెడుతున్నావు. సాదుకుంటే పుణ్యం కొడుక, చదువుకుంటే పాపం కొడుకు, ఎడమ చేత పట్టకురా కొడుక, ఇంగిలి నోడ తిట్టకురా కొడుక. 10 మంది కొడుకులు లేరు, 10 మంది బిడ్డలు లేరు. నీ తమ్ముడు నీ చెల్లె పుట్టినాక నీ తల్లి ప్రాణం పోయింది కాబట్టి తల్లివైన నువ్వే, తండ్రివైన నువ్వే, తోడ పుట్టిన చెల్లెను తీసి నీ చేతిలో పెడుతున్నా. నువ్వు కన్న కొడుకులు లేరు, నువ్వు కన్న బిడ్డలు లేరు. నీ తమ్ముడిని నీ చెల్లెని చేత పట్టి కడుపులో పుట్టిన కన్న కొడుకు అని కన్న బిడ్డలు యాదకొమ్మంటివా బాపు.
అవునా కొడక?
అయ్యో ఎడవాకు కన్న తండ్రి నాయనా, ఆడోళ్ళ చేతిలోపల అర్థం తెలియదు అంటారు, మొగోళ్ళ చేతిలోపల పిల్లల దగ్గర అంటారు. ఎందుకని చేస్తావు బాబు? మా తల్లి ప్రాణం పోయింది కాబట్టి ధర్మంగా దానం చేసుకోవాలి, కాట్న దానం చేయాలి, తల ఉర్రై పెట్టుకొని ముందు నడవాలి కొడుక.
అవునా కొడక?
రారా అంటున్నావు బాపు. మరి నాకొక్కడికే తెలుసు, తల్లి వచ్చింది నీకే తెలుసు. నా భార్య ఏడేడు మేడల్లో ఉన్నది. నా భార్య శశిరేఖ చేతిలో నా చెల్లె తమ్ముని పెట్టి నా భార్యను దూరుకొని వస్తానా, నువ్వు ఇక్కడనే కూర్చో అని రాజారాజు అటువంటి ఉమత్త మహారాజు
మంచిగా
భార్య వేలకు బయలుదేరిండు పెద్దలారా.
భార్య
భార్య ఉన్న వేళకు. భార్యను కల్లా
రామ రామ రామ.
భార్యను కల్లా.
పంది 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 వచ్చింది, అటు ఎల్లగొట్టింది.
ఏమో ఏ పందెం
ఆ, ఆ, ఆ.
అబ్బో నిద్ర మబ్బు పాలు గబ్బు.
చల్లారిందారా మొగడా?
చల్లారి అదే తెల్లారిందే అమ్మ.
హడి
ఏ
హడి కుక్కల మన్ను పోతూ నాకు పిల్ల లేదు పీసు లేదని ఒక ఆడి కుక్కను చాదుకున్నాకంతే.
ఆ,
ఈ రాజారం కాడ మో కుక్కలన్నీ నా ఇంటి చుట్టూ తిరిగి పాడైతున్నాయి.
ఆహా, చదువుకున్నదని చదువుకున్నావా? జోడు కుక్కలు చదువుకోవద్దా?
ఎందుకురా పాడుకోవు?
ఆడిది మొగది.
ఆడది ఉన్నాడు మొగది.
మా ఇంటి గౌన్లైనా కావచ్చు.
ఆహా.
ఆగా గమ్లైన ఎందుకు వస్తాడు?
నా మొగడు ఉన్నప్పుడేమో సప్పసేది కళ్ళు పోస్తాడు, నా మొగడు లేనప్పుడేమో తీయటి కళ్ళు పోస్తాడు.
ఆ,
ఆహా, నువ్వు అలవాటు కావాలనమ్మా కళ్ళుకు.
దేనికిరా పాడుకోవు? ఆ రూట్ ఉన్నదో తెలుసు, నాకేం తెలుసురా.
ఏంటిది నువ్వు గమ్లైన ఇట్లా అనుకున్నావు?
మా ఇంటి సాకలైనా కావచ్చు.
గాయన ఎందుకు వస్తాడు ఇప్పుడు?
నిన్నిడి చేసిన సీరే మొన్నిడి చేసిన సీరే అయిన బట్ట కాని బట్ట మైల బట్ట వేసి ముళ్ళగట్టి కాకర చెట్టు కింద పెట్టిన తీసుకపోర బాడకావు.
ఆ,
ఆహా, కాకర చెట్టు ఉందా మరి అబ్బా?
అబ్బో ఆ బట్టలు పెట్టుడుతోటే ఎండిపోయిన చెట్టు పచ్చ ఎగురొచ్చి గుత్తులు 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 గుత్తులు
ఆ. ఏయ్!
ఏయ్, ఏం గుర్తురావా?
ఏం గుర్తులు నాశనం అయినాయి
కాకరకాయ గుత్తులు రా. ఒక్కటొక్కటొక్కటొక్కటి మూరేడు పొరుగు పెరిగింది కాకరకాయ.
అరే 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 అరే.
అమ్మా. ఆ లక్ష ఒకటి.
ఈ జైతాల అంగట్లో ఎవలే అనుకున్నావు
ఆ.
ఏ అవలై.
కాకరకాయలు? ఈ జైతాల అంగట్లో నాయే కాకరకాయలు.
ఆహా
ఆ పొద్దులు వేసిన కాకరకాయకు లైన్ పడతారు వీళ్ళు.
ఆహా
అమ్మా అయితే
అవురా బాడక, ఎవరు నువ్వు?
ఏయ్
మొన్న కరెంటు బిల్లు కట్టలేదా అని కరెంటు వాడు వచ్చిండు, మీటర్ వైర్ కూడా ఎక్కువ పీకిండు.
ఆ,
ఆ
నల్ల బిల్లు కట్టలేదా అని నల్లోడు వచ్చిండు, నల్ల పైప్ కట్ చేసి పీకిండు.
ఆ,
ఆ
డిసి బిల్లు కట్టలేదని డిసోడు వచ్చిండు, డిసి వైర్ కట్ చేసుకొని పీకిండు.
ఆ.
ఆ.
నువ్వేం పీక్కొని పోతారు నాయి?
ఏయ్ ఎవరు అనుకున్నావే?
నేను చేయబట్టే ఫ్రీ కరెంట్ అయింది, నేను చేయబట్టే. అగో నా ఎవలో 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 నా ఎవలో, నీ మాట నాకు చింతకు మందమన్న అర్థమైతలేదు రాముడో నా దేవుడో.
ఒసేయ్, ఏయ్, నీ మొగడు నచ్చిండే.
నాకు మౌరము ఎక్కడ పాడుపడ్డది మౌరము నా మౌరము. నేను కొత్త ఇల్లు కట్టుకుంటే 4 మౌరాలు పెట్టుకోను, చుట్టూ బాగుంది ఇల్లు కట్టుకున్నా. 4 మౌరాలలో నేను ఏ మౌరం అనుకుందురా మౌరము నా మౌరము.
ఏయ్, నీ భర్త నచ్చినా రమణి?
నాకు బడితెలు ఏడ పాడుపడ్డాయి బడితెలు నా బడితెలు ఎక్కడే బడితెలు లేక టెండు కొయ్యకు బుగ్గలు మైకులు కట్టుకున్న కాదురా బడితెలు నా బడితెలు.
నేను పురుషుడు నచ్చింది.
నాకు పులుసు ఎక్కడ పాడుపడ్డది పులుసు నా పులుసు ఎక్కడేమి కూరగాయలు లేక జగిత్యాల అంగట్లకు పోయి 4 కిలోల బుడ్డ వరకలు తెచ్చుకున్నా, 2 కిలోల బెండకాయలు తెచ్చుకొని సుక్క సుక్క గోలిచ్చుకొని తిందామంటే ఒక్క బుక్క పెట్ట వరకల్లా బంక బంక కంప కంప వస్తున్నదని తీసుకుపోయి గీ సైడు మొరల వార పోసి గంగ స్నానం చేసి నేను గిట్లనే కూర్చున్నా కాదురా పులుసు నా పులుసు.
పులుసు అట పులుసు. ఏయ్, పులుసు అట పులుసు. నేను పతి నచ్చింది పతిని.
నాకు పత్తి ఎక్కడ పాడుపడ్డది పత్తు నా పత్తు. 10 ఎకరాల చేను పెట్టుకున్నా పోకుండా పోకుండా మొలిసింది. 50 లీటర్ల మందు కొట్టుకున్నా, 50 మందు బస్తాలు వేసుకున్నా. ఈ రాజారాము కాడ ఒక్కళ్ళు రమ్మంటే ఒక్కళ్ళు మందయ్య రాలేదు. నేను ఒక్కదాన్నే మందేసుకొని దసరా పండగ నాడు నా పత్తి తెల్లగా వలిగింది.
పత్తి తెల్లగా ఉండకపోతే నల్లగా ఉంటుందా?
దసరా పండగ నాడు నా పత్తి తెల్లగా వలిగితే ఈ
పండుగ నాడే, పండుగ నాడే.
పండుగ నాడే వలిగింది నాది. ఈ రాజారాం కాడ ఒక్క నా సమితిని రమ్మంటే ఒక్క నా సమితి రాలేదు. నేను ఒక్కదాన్నే ఇవరం కొద్దీ ఏ రంగా ఏ రంగా 10 ఎకరాల చేను లోపల నాకు పావు కీల పత్తి వెళ్ళింది కాదురా రాముడు నా దేవుడు.
ఆ పావు కిలో పత్తిని ఏ బీడి కొట్టినంటే జగిత్యాల సేటుకు ఫోన్ చేస్తే ధర పెట్టన్నాడు, ఎములాడ సేటుకు ఫోన్ చేస్తే ధర పెట్టన్నాడు, కరీంనగర్ సేటుకు ఫోన్ చేస్తే ధర పెట్టన్నాడు. జమ్మికుంట యజమానికి ఫోన్ చేస్తే పిల్ల పిల్ల నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నీ పత్తికి నా లారీ పంపుతానా అని 12 12 24 టైర్ల లారీ పంపిండు.
అమ్మా
ఆ పావు కిలో పత్తి లోపల 25 బిందెల నీళ్లు పోసుకొని ఇక్కడ కూసున్న మొగలు రమ్మంటే ఒక్క నా మొగడు రాలేడు.
అమ్మా,
నేను ఒక్కదాన్నే ఇవరం కొద్ది పత్తిని లారీ లోపల తొక్కుకొని ఒత్తుకొని తొక్కుకొని ఒత్తుకొని పోవంగా మధ్యాహ్నం పోయే వరకు రాత్రి 12 1 అవుతున్నది. అర్ధమరాత్రి 12ంటికి కరెంటు వీకింది. మార్కెట్లో పోయే వరకల్లా ముగ్గురు సేట్లు ఎగబడ్డరు. పిల్ల పిల్ల నీ పత్తికి ధర పెడతానని ఒకడేమో కొరికి చూసిండు, ఒకడేమో పిసికి చూసిండు, ఒకడేమో గుంజి చూసిండు.
ఏంటిదో?
ఏంటిది ఏంటిది? పీసుకునేంది, కోరుకునేంది?
అగో పావు కిలో పత్తి లోపల 25 బిందెలు నీళ్ళు పోతే గింజ మెత్తబడ్డదా, వంగికి పని చేస్తుందా, దారం పేరు చూసిండు.
ఆహా,
ఆ పావు కిలో పత్తి నమ్ముకుంటే నాకు 1,75,000 వచ్చినాయి. అవ్వో నావా.
వాడు పత్తిని చూసి పెట్టిండా, నిన్ను చూసి పెట్టిండా?
ఎవరు చూసి పెడితే నాకు పైసలు రావాలి, జేబుకు రావాలి, అంతేనా కాదా? నోటి నిండా నోటి నిండా అంటాను, నిన్నే చూసి పెట్టిండు, నిన్నే చూసి పెట్టిండు.
అయ్యో బాబా రావే బాబా, బాబా శశిరేఖ. అయ్యో బాబా రావే బాబా, బాబా శశిరేఖ.
ఎవడిరో పాడకవు నువ్వు? సత్యమా, నువ్వు నా మొగడివి కాదు.
ఎవరు అనుకున్నావే?
నా మొగడైతే డైరెక్ట్ ఇంట్లోకి వచ్చేటోడు. నా మొగడైతే ఇంట్లోకి వచ్చేటోడు అయితే కళ్ళ కాడ ఉన్నాడు బావంటాడా?
ఏయ్, తమ్ముడే నేనే.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి చేతి నెత్తి నొప్పి,
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి ఎద్దు నేనెత్తి నొప్పి.
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి చేతి నెత్తి నొప్పి,
అయ్యయ్యో నా తలనొప్పి నేనేమి ఎద్దు నేనెత్తి నొప్పి.
ధనువాయి రోగమాట దంచుకొని పోతుందాట,
దరువాయి రగమాట దంచుకోని పోదాట.
మినువాయి రోగమాట మించుకొని పోతుందాట,
మినవాయి రగమాట మించుకోని పోదాట.
60 మందికి రోగమత్తే 20 మంది బతకరాట,
60 మందికి రోగవస్తే 20 మందికి బతకరాట.
నాకచ్చిన రోగముకి కూతుళ్ళ కత్తే మంచిగుండు,
నాగచ్చిన రోగము నీకు మంచిగున్నా.
నాకచ్చిన రోగముకి నగటల కత్తే.